ఉదయగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ సీనియర్లు చెప్పినట్లు నడుచుకోవాలని, అందరూ ఏకతాటిపైకి వచ్చి ఎన్నికలు చేస్తేనే విజయం సాధిస్తామని ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే, టీడీపీ జాతీయ ఉపాధ్యక్షులు బొల్లినేని వెంకట్రామారావు స్పష్టం చేశారు. ఉదయగిరిలో ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఆయన సతీమణి శాంతమ్మ, జెడ్పీ మాజీ చైర్మన్ చెంచలబాబు యాదవ్తో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. తనకు సీటు రాలేదన్న మనస్తాపంతో కొద్ది రోజులు దూరంగా ఉన్న విషయం అందరికీ తెలిసిందే అన్నారు. కానీ పార్టీ విజయానికి కృషి చేయాలన్న పట్టుదలతో నియోజకవర్గంలోని సీనియర్లమంతా మాట్లాడుకోవడం జరిగిందన్నారు. కానీ అభ్యర్థి సురేష్ నామినేషన్ కార్యక్రమానికి తనకు మిస్డ్ కాల్తో పిలుపు వచ్చిందన్నారు. గౌరవం లేకుండా పనిచేయలేం కదా అని అన్నారు. అందుకే ఆ కార్యక్రమానికి దూరంగా ఉన్నట్లు చెప్పారు. పోటీలో ఉన్న ప్రత్యర్థి అభ్యర్థి కొత్తవాడైనా వారి కుటుంబం నలభై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉందన్నారు. కానీ టీడీపీ అభ్యర్థి ఎలాంటి రాజకీయ అనుభవం లేదన్నారు. టీడీపీలో సీనియర్ల సలహాలు, సూచనలతో ముందుకు వెళితేనే విజయం సాధిస్తామని సూచించారు. తాను ఇక నుంచి ప్రచారంలో పాల్గొని ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి సురేష్ విజయానికి కృషి చేస్తానని తెలిపారు.
అందుకనే దయచేసి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అభ్యర్థి చుట్టుపక్కల ఉండేవాళ్ళు వాళ్ళు కూడా గుర్తు పెట్టుకోవాలి. ఇరవై నాలుగు గంటలు వాళ్ళ చుట్టూ తిరిగేవాళ్ళు. అందరినీ కలుపుకోకపోతేనే ఇక్కడ రాజకీయం. లేకపోతే శేఖర్ రెడ్డి గ్రూపో, రామారావు గ్రూపో, చెంచులబాబు గ్రూపో, ఈ గ్రూపులు పెట్టుకుంటే పనులు కావు. గ్రూపులన్నీ పక్కన పెట్టండి. ఏ నాయకుడికి ఇవ్వాల్సిన విలువ ఆ నాయకుడికి ఇవ్వాల్సిందే. అలా ఇచ్చినప్పుడే మనం ఇక్కడ సక్సెస్ అవుతాం. మాకు అవతలోళ్ళు మర్యాద ఇచ్చినా ఇవ్వకపోయినా మా బాధ్యత మేము నిర్వర్తిస్తాం. అంతేగాని పార్టీకి ఎప్పుడు ద్రోహం చేయం. పార్టీలు మారే సిద్ధాంతం నా దగ్గర లేదు. అవసరమైతే రాజకీయాలు మానుకుంటున్నా తప్ప మరి ఇంకో పార్టీకి పోవాల్సిన అవసరం లేదు. అవతల పార్టీ వాళ్ళు ఎంతో నన్ను అప్రోచ్ అయ్యారు. నాకు ఢిల్లీ నుంచి కూడా ఫోన్ చేయించారు, అయినా కూడా నేను తిరస్కరించా. ఎందుకు చెప్తున్నా అంటే నేను ఈ కూడా చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే నా నేను ఎంత నిబద్ధతగా ఉన్నానో చెప్పేదానికోసం ఇవన్నీ చెప్పాల్సి వస్తుంది. ఈ రోజు వరకు నేను నాకు టికెట్ ఇవ్వకపోయినా కూడా నేను నెల్లూరు నెల్లూరు హోటల్లో కూర్చొని మన ఎమ్మెల్యే చంద్రశేఖర రెడ్డి గారు, వేణుగోపాల్ రెడ్డి గారు, చెంచలబాబు గారు, ఆడించి విజయరామరెడ్డి గారు, మేము ఐదుగురం ఇరవై ఇరవయో తేదీ సాయంత్రం హోటల్లో మీటింగ్ పెట్టుకున్నాం. ఏమన్నా కరెక్టే కదా? ఇరవయో తేదీ సాయంత్రం హోటల్లో మీటింగ్ పెట్టుకొని మనం ఇద్దరిని ఎంపీ క్యాండిడేట్ని, ఎమ్మెల్యే క్యాండిడేట్ని తెలుగుదేశం గెలిపించుకోవాలని చెప్పి మేము డిసైడ్ అయ్యాం.
ఇరవై తేదీ సాయంత్రం నెల్లూరు హోటల్లో, మినర్వా హోటల్లో కూర్చొని మాట్లాడుకొని పొద్దున్నే నేను ఉదయగిరికి వచ్చాను. ఎందుకంటే ఇరవై రెండో తేదీ నామినేషన్ ఉంది, నేను అందుబాటులో ఉండాలి, నాకు ఎలాంటి సమాచారం లేదు. అందుకనే మనస్తాపం చెంది నేను వెళ్ళిపోయాను. మళ్ళీ వీళ్ళందరూ నాతో మాట్లాడి నచ్చ చెప్పి తీసుకురావడం జరిగింది. ఎవరైతే అభ్యర్థిగా ఉంటారో ఆయనకు ఉండాలి, చేయించుకోవాలని చేయించుకోవాలని ఆయనకి లేకుండా నేను చేయాలని కదా వచ్చింది, చేయాలని కదా మీటింగ్ పెట్టింది. మరి కనీసం మీరు పిలుచుకోవాల్సిన బాధ్యత మీకుందా లేదో చెప్పి అడుగుతున్నా. సరే, అయిందేదో అయిపోయింది. ఇప్పుడు అవన్నీ చెప్పేదాని గురించి, ఎందుకంటే మీకు కూడా మనసులో చాలా ఉంటది, ఇంకా ఏం సార్ ఇంకా ఏం సార్ మీరు అయిపోయింది కదా, ఇంకో వారం రోజులు ఉంది, పది రోజులు ఉంది, మీరు వచ్చి తిరగాలి కదా అని చాలా మంది మనసులో ఉంది. కానీ నా బాధ నాకుంది. నేను పద్నాలుగేళ్ళు అక్కడ పనిచేస్తే కనీసం నాకు గౌరవం లేకుండా అవతల వాళ్ళు గౌరవిస్తే నేను వచ్చి పని చేయగలను. ఎవరైనా అంతే, చిన్న కార్యకర్త ఆయనకి పిలుపు లేకుండా పిలవని పేరెంట్ అని ఎవరు పోతారా? పిలుపు ఉండాలా లేదా? మరి జరిగిన ఇది ఇది అన్యాయం. సరే, ఆయన చుట్టుపక్కల ఉండే నాయకులు ఎవరైనా సరే సర్ది చెప్పి అందరినీ కలుపుకొని ఏకతాటి మీద తిరిగితేనే మనం గెలుచుకోగలం తప్ప, లేకపోతే అశ్రద్ధ చేస్తే మాత్రం ఇప్పుడు అవతల పక్క అభ్యర్థి ఉన్నాడు, ఆయన కొత్తవాడే కావచ్చు, కాదు వాళ్ళ కుటుంబం నలభై ఆరు నుంచి రాజకీయాల్లో ఉంది, వాళ్ళకి ఎంతో కొంత అనుభవం ఉంది. కానీ ఇప్పుడు మన అభ్యర్థి కొత్తోడు, వాళ్ళు వాళ్ళు ఎప్పుడు రాజకీయాల్లో లేరు. రాజకీయం తెలిసిన వాళ్ళు చెప్తే వినిపించుకొని వాళ్ళు చెప్పిన ప్రకారం అందరూ నడుచుకొని సీనియర్లు అడ్వైజ్ తీసుకొని, ఎంతో మంది ఉన్నారు ఇక్కడ, వేణుగోపాల్ రెడ్డి ఉన్నాడు, విజయరామరెడ్డి ఉన్నాడు, చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు, చంచలబాబు గారు ఉన్నారు, నేనున్నా. అందరితో ఆ రోజు మేము మాట్లాడుకుంది ఎందుకు, ఐదుగురు ఎందుకు కూర్చొని మాట్లాడుకున్నాం? సహకరించాలనే ఉద్దేశంతో మాట్లాడుకున్నాం. ఈ ఐదుగురులో ఆయన కాకుండా నలుగురు ఎవరినైనా అడగండి, నేనేమన్నా పొరపాటు చెప్పాను? ఏం చంద్రబాబు నేను చేయాలని కదా చెప్పింది,
లేదు లేదు, మమ్మల్ని అందరినీ సహకరించి రేపు నామినేషన్ పోదాం అని కూడా చెప్పారు.
నామినేషన్ పోదామని చెప్పా. మరి నామినేషన్ నాకు సమాచారం లేకపోతే నేను ఎట్లా రావాలి? కనీసం కార్యకర్తలు పిలవకపోతే రాడు. ఒక మిస్ కాల్ ఇచ్చేస్తే అయిపోయిందా? మిస్ కాల్ ఇచ్చేసి రమ్మంటే ఎవడు వస్తాడా? మిస్డ్ కాల్.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు.
అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.